నకిలీ పత్తి విత్తనాలను కొని రైతులు మోసపోవద్దని మేడ్చల్ జోన్ డీసీపీ కోటిరెడ్డి సూచిస్తున్నారు. మేడ్చల్ SOT పోలీసులు, షామీర్పేట పోలీసుల విశ్వసనీయ సమాచారం మేరకు షామీర్పేట ఓఆర్ఆర్ వద్ద 3750 కిలోల నకిలీ పత్తి విత్తనాలను పట్టుకున్నారు. ఈ మేరకు డీసీపీ కోటిరెడ్డి షామీర్పేట పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. ఈ నెల 19న షామీర్పేట మండల వ్యవసాయ అధికారి రమేష్, మేడ్చల్ SOT, షామీర్పేట పోలీసులు కలిసి విశ్వసనీయ సమాచారం మేరకు షామీర్పేట ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 7 నుండి తూముకుంట గ్రామం వైపు పోవు రహదారిపై ఓఆర్ఆర్ బ్రిడ్జ్ కింద ఒక డీసీఎం ఐచర్ వాహనంను అడ్డగించి 3750 కిలోల నకిలీ పత్తి విత్తనాలను పట్టుకుని స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ తెలిపారు. ఇట్టి నకిలీ పత్తి విత్తనాలను కర్ణాటకలోని కుస్తగి నుండి మంచిర్యాలకు తరలిస్తున్నట్లు అట్టి డీసీఎం ఐచర్ వాహనం డ్రైవరు తెలిపాడని ఆయన పేర్కొన్నారు. మంచిర్యాలకు చెందిన A1 Sollu Suresh Naresh అనే వ్యక్తికి కిరాయికి మాట్లాడుకుని కర్ణాటకలోని కుస్తగి వద్ద రమణ అలియాస్ రామయ్య అనే వ్యక్తి నుండి నిషేధిత పత్తి విత్తనాలను డీసీఎంలో లోడ్ చేసుకుని మంచిర్యాలకు తీసుకురమ్మన్నాడు. అందుకు సొల్లు సురేష్ నరేష్కు 50,000 రూపాయలు కిరాయిస్తానని చెప్పాడు. ఎక్కువ కిరాయి డబ్బులు వస్తున్నాయని ఆశపడి నరేష్ తన డీసీఎం వాహనంతో కర్ణాటకలోని కొసగిరికి వెళ్లి అక్కడ రామయ్య వద్ద 150 బస్తాల నిషేధిత పత్తి విత్తనాలను వాహనంలో లోడ్ చేసుకుని వస్తూ ఉండగా షామీర్పేట ఓఆర్ఆర్ బ్రిడ్జి వద్ద పోలీసులు వాహనాన్ని అడ్డగించి పట్టుకున్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని నకిలీ పత్తి విత్తనాలను, ఒక మొబైల్ ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ వివరించారు. A1గా సొల్లు సురేష్, A2గా సూరిమిల్ల నరేష్, A3గా రమణ అలియాస్ రామపై కేసు నమోదు చేశారు. ఈ మేరకు షామీర్పేట పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. వీడి విత్తనాలు ఎవ్వరి వద్ద కొనవద్దని డీసీపీ కోటిరెడ్డి రైతులకు సూచిస్తున్నారు. బ్రాండెడ్ కంపెనీ విత్తనాలను మాత్రమే కొనుగోలు చేయాలని చెప్పారు. నకిలీ విత్తనాల వలన భూసారం దెబ్బతింటుందని, అలాగే రైతులు మరిన్ని కలుపు సంహారకాలు వాడవలసి వస్తుందని, తద్వారా రైతులకు కూడా క్యాన్సర్ వస్తుందని తెలిపారు. అమాయక రైతులు మోసపోవద్దని డీసీపీ కోటిరెడ్డి సూచిస్తున్నారు. ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్ముతున్నట్లు తెలిస్తే 100 నెంబర్కు డయల్ చేయాలని లేదా 9490617444కు వాట్సాప్ ద్వారా పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.